Hi friends, నేను యాక్చువల్లీ ఇది వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే ఈ థాట్ చాలా బాగుంది. అంటే ఒక న్యాచురల్గా ఉన్న ప్రదేశంలో, అంటే లైక్ చెట్లలో కూర్చొని తింటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట ఈ వీడియో. ఎంతమంది చూస్తారో నాకు తెలీదు, బట్ అందరికైతే ఈ ప్లేస్ బాగా నచ్చుద్ది. అంటే నేచర్ని ఎంజాయ్ చేసే ప్రతి వాళ్ళకి నచ్చుతుందని నా ఫీలింగ్. సో నాకు ఇలాంటి డ్రీమ్ ఒకటి ఉంది, ఒక హౌస్లో ఇలా చేసుకోవాలి అని.
నిజంగా ఆయన థాట్కి మెచ్చుకోవాలి. సూపర్ ఉంది తెలుసా థాట్.
బట్ అది నెరవేరుతుందో నాకు తెలీదు, బట్ నేనైతే ఈ ప్లేస్లో బాగా ఎంజాయ్ చేశాను. అసలు ఇతనికి ఇలాంటి థాట్ వచ్చినందుకు నిజంగా చాలా గ్రేట్ అతను. ఈ థాట్ ఎవరిదో కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది లొకేషన్ వచ్చేసి దమ్మాయిగూడలో ఉందండి. ఎవరైనా కావాలి అంటే నేను వాళ్ళ విజిటింగ్ కార్డ్ కూడా పెడతాను, చూడండి. అంటే లైక్ మంచిగా వెళ్ళి, కానీ ఇక్కడ నాకు ఫుడ్ రీజనబుల్ అనిపించింది. ఫుడ్ కూడా చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్. మా వాడికి చాలా రోజుల తర్వాత మంచూరియా నచ్చింది. జీరా రైస్ తీసుకున్నాం, సూపర్ ఉంది. I hope నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లింక్ వచ్చేసి మీకు షేర్ చేస్తాను, వాళ్ళ విజిటింగ్ కార్డ్. Thank you.